నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. మన దేశ సంస్కృతిలో జంతువులు, పక్షులతో మనుషులకు అనుబంధం ఉంటుంది. వాటి ప్రవర్తన, అవి చేసే శబ్దాలు మనిషి జీవితంతో ముడిపడి ఉన్నాయని చెప్తారు. ముఖ్యంగా వీటిలో కాకులకున్న ప్రస్థానం చాలా ముఖ్యమైనది. కాకులు అనేటివి మన జీవనాడికి అత్యంత ముఖ్యమైనవి. ఈ పక్షి పర్యావరణానికి చేసే మేలు అంతా ఇంతా కాదు. అయితే చాలామంది కాకులను శుభంగా, అశుభంగా భావిస్తారు. అవి తలపై తన్నితే ఏదో చెడు జరుగుతుందని భావిస్తారు. అలాంటి కాకులు మన ఇంటి ముందు వచ్చి అరిస్తే అది దేనికి సంకేతమో తెలుసా? కాకులు అరుపులు మంచిది కాదని అంటారు. అందుకే కాకి అరుపు చెడు శకునంగా భావిస్తారు. కాకులు మన ఇంటి ముందు వచ్చి అరిస్తే మన జీవితంలో ఏదో చెడు ఘటన జరుగుతోందని సంకేతంగా భావిస్తారు. కానీ కొన్ని సమయాల్లో కాకులు అరుపులు ధనలాభాన్ని సూచిస్తుందని కొందరు భావిస్తారు. సూర్యోదయ సమయంలో కాకులు అరుపులకు శుభప్రదంగా భావిస్తారు. ఇది మీ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధి రాబోతుందనడానికి సంకేతంగా కొంతమంది భా కాకి అరుపు గురించి జ్యోతిష్య శాస్త్రంలో పలు రకాలుగా చెప్తుంటారు. కాకి ఇంటి ఆవరణలో లేదా ఇంటి పైకప్పున కాకి అరిస్తే మీ ఇంటికి చుట్టాలు రాబోతున్నారనడానికి సంకేతంగా చెబుతుంటారు. అతిథి రాకను మీ ఇంటికి సంతోషాన్ని, అదృష్టాన్ని తెస్తుందని భావిస్తుంటారు. కాకి అకస్మాత్తుగా గట్టి గట్టిగా అరిచినా, ఈ అరుపులు ఎక్కువసేపు ఉన్నా అది బాధకు లేదా సంక్షోభానికి సంకేతంగా పరిగణించబడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు జాగ్రత్తగా ఉండటం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. ఎందుకంటే ఇది అశుభ ఘటనకు సూచిస్తుందని, మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద లేదా సమీపంలో కాకి పదే పదే అరిస్తే అది సమీప బంధు మరణానికి సంకేతంగా పరిగణించబడుతుంది. కాకులు మానవ జీవన అభివృద్ధిలో ఒక భాగమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మానవులు ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతూ ఉంటారు. సో అలాంటి వ్యవసాయానికి పంట పీడల పట్టి పంటలను నష్టం చేస్తూ ఉంటాయి. అలాంటి చీడపురుగులను ఇవి తింటూ ఉంటాయి. సో దానివల్ల వ్యవసాయ రంగం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. సో అలాంటి కాకుల సంఖ్య తగ్గుముఖం పట్టడం ప్రపంచానికి ఆందోళన గురిచేస్తుంది. ఇక పూర్తిగా కనుమరుగైతే మాత్రము మానవాళికి ముప్పు ఉంటుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. సో అలాంటి కాకులను ప్రమాదం నుంచి మనం కాపాడుకునే బాధ్యత ప్రతి పౌరుడిపైన ఉంది.